మంచి మార్గంలో నడుచుకోవాలని ఇద్దరు యువకులను తరచూ మందలించడమే నెల్లూరు శ్రీనివాస నగర్ లో ఉత్తరప్రదేశ్ వాసి జహింద్ సహాని హత్యకు కారణమని నవోపేట పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వేణుగోపాల్ రెడ్డి వెల్లడించారు ఈ నెల పదహారున నెల్లూరు నగరంలోని శ్రీనివాసనగర్ ప్రాంతంలో అర్ధరాత్రి చోటు చేసుకున్న హత్య కేసును ఛేదించిన పోలీసులు హత్యకు పాల్పడిన ఇద్దరు యువకులను అరెస్ట్ చేసి మీడియా ఎదుట ప్రవేశపెట్టారు మృతుడు హతులు ముగ్గురు ఒకే రాష్ట్రానికి చెందిన వారు కావడంతో నెల్లూరు నగరంలో ఒకే రూమ్ లో ఉండగా మృతుడు జైహింద్ సహాని పెద్ద తరహాలుగా హతులు ఇద్దరిపై పెత్తనం చెలాయించడం తట్టుకోలేక నాపరాయితో తలపై బలంగా మోది హత్య చేసినట్లు వివరించారు అనంతరం పరారీ అయిన ఇద్దరు ముద్దయ్యనారు రాష్ట్రం దాటకుండానే చాకచక్యంగా అరెస్టు చేయడంలో ప్రతిపకడపరిచిన పోలీస్ సిబ్బంది వారు అభినందించారు మొన్న పదిహేడో తారీఖు నవాపేటలో శ్రీనివాసన ఫస్ట్ లైన్లో లో హత్యగా రాబడిన సమాచారం మేరకు కేసు కట్టడం జరిగింది దానిలో భాగంగా ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో చనిపోయిన బిర్యానీ పేరు వచ్చేసి సోను హాసని ముతుడి పేరు వచ్చేసి జై హింద్ జై హింద్ హాసని ఈ ఇతను ముద్దాయిల పరదేశీ అతను రామ కేసు అయిన ముగ్గురు కూడా యూపీకి సంబంధించిన వాళ్ళు వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ కార్పెంట్ పని చేయడానికి వచ్చారు నగర్ ఫస్ట్ లైన్ లో ఉంటూ ఆ నైట్ బోన్ చేసుకున్నాక గొడవ జరిగింది ఆ ఎందుకంటే ఆయన పెద్ద ఆయన వయసులో పెద్ద కుర్రాళ్ళు మాట మాట పెరగటము తర్వాత ఇతను కొంచెం ఇబ్బంది పెడతాన ఉద్దేశంతో రోజు కూడా డిసిప్లిన్గా ఉండమంటాం పద్ధతిగా ఉండమని చదువుతున్నాడు వీళ్ళు తాగి రావటం వల్ల ఇబ్బంది అవుతుంది దానిలో భాగంగా ఇతను రోజు మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు ట్యాచర్ పెడుతున్నారని భోన్ చేస్తా ఉ ఎప్పుడైతే ముత్తుడు భోన్ చేస్తా ఉన్నాడు అదే టైంలో నాపరాయితో నాపరాయితో కొట్టడం జరుగుద్ది తల మీద తర్వాత ఇంకో రెండు సార్లు పట్టడం జరుగుద్ది ఇటు చనిపోయినాడని తెలిసినాక పారిపోతాడు వీళ్ళు అదే నైట్ నెల్లూరు రైల్వే స్టేషన్కి వెళ్ళేసి అక్కడి నుంచి గూడూరు వెళ్ళి గూడూరు నుంచి విజయవాడ వెళ్ళి మళ్ళా నిన్న సాయంత్రం నెల్లూరు పెడతారు ఎందుకంటే యూపీకి వెళ్ళిపోతే అక్కడ సొంత ఊరికి వెళ్తే పట్టుకుంటారన్న ఉద్దేశంతో ఆల్రెడీ ముద్దాయిలు అనేవాళ్ళు ఆ పరదేశం అంటే ఇక్కడ ఆరు సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తున్నాడు కాబట్టి గూడూరు కానీ ఏరియాలు పనిచేసుకుందామని అసలు ఏం జరిగింది తెలుసుకోవడం కోసం ఇక్కడ సాయంత్రం ఆ భర్మశాక్ దగ్గర రైల్వే గేట్ దగ్గర రావడం జరిగింది మాకు రాబడిన సమాచారం మేరకు ముద్దాయిల్ని ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ముద్దాయిలు పట్టుకోవడం జరిగింది కన్ఫ్యూషన్ వాళ్ళ ముద్దాయిల యొక్క కన్ఫ్యూషన్ తీసుకోవడం జరిగింది కాబట్టి ఈ రోజు వాళ్ళని కోర్టు ముందు రిమాండ్ పంపించడం జరుగుతుంది అంటే వీళ్ళు ముగ్గురు రూమ్ లోనే ఉంటారు ఈ రూమ్ లో ఉండేసి ఇతను నలభై సంవత్సరాలు వయసు నలభై ఐదు సంవత్సరాలు ఈ కుర్రాడికి ఒక కుర్రాడికి ఇరవై మూడు ఇరవై ఇంకో కుర్రోడు పంతొమ్మిది సంవత్సరాలు వీళ్ళు తాగి రోజు తాగి వస్తా ఉంటే తాగి రావద్దు అని చెప్పడం గాని పద్ధతిగా ఉండమని చెబుతున్నారు ఇతను పెట్టే వీళ్ళకి ఇబ్బంది అయిపోతున్నాయి అని చెప్పడం వల్ల అంతా ఊపియాలి కాబట్టి దాన్ని రోజు మనం సతాయత్నా టార్చర్ పెడడం ఉద్దేశంతో తాగేసి కొట్టడం జరిగింది ముఖ్య గమనిక ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ప్రతి రౌడీ షీటర్లను కూడా కౌన్సిలింగ్ చేస్తున్నాం అలాగే పదిన్నర తర్వాత ఎవరైనా తిరిగితే మడుకు వాళ్ళని పదుపులో తీసుకొని విచారించడము కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అలాగే ప్రజలు కూడా దయచేసి అనవసరంగా రేత్రి పదిన్నర తర్వాత అయితే ఎవరు రావద్దు పదిన్నర తర్వాత అనుమానించాల్సి ఉంటుంది కాబట్టి ఈ విషయంలో పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాము అలాగే ఇప్పుడు ఎక్కువగా స్కూల్ పెట్టే టైం కాబట్టి ఆత్మకూరు బస్ స్టాండ్లో బస్సులు ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి రద్దీగా ఉన్నప్పుడు ఎక్కువ తొక్కిసలాట రద్దీగా ఉన్నప్పుడు అంటే నేరం జరుగుతుంది అనేది గ్రహించాలి పబ్లిక్ అదొకటి మేము పోలీస్ తరఫున తెలియజేస్తున్నాము మూడవది ఎవరైనా బహిరంగ ప్రదేశాల్లో తాగిన తాగితే మడుకు పోలీసు వారు కఠిన చర్యలు తీసుకోవడం పడుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి